Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీనివాసుల Anantha Rama Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. మంచి మంచి విషయాలు వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా, నారసింహార్పణం.
అయితే చాలా మందిలో చాలా రకాల సందేహాలు ఉంటాయి. భగవంతుడు ఒకటే అంటారు, కానీ రకరకాల రూపాలలో రకరకాల నామాలతో సంబోధిస్తారు, ఆరాధిస్తారు. కానీ ముఖ్యంగా మనం ఏ పూజ చేసినా, ఏ భగవంతుని ఆరాధించినా, వారికి సంబంధించిన వ్రతాలు చేసినా, ఏం చేసినా కూడా మొదటగా వినాయకుడినికి మొదటగా పూజ చేసిన తర్వాతే మిగతావన్నీ కూడా ప్రారంభం చేస్తారు. ఇదంతా మనం చూస్తున్నదే, వింటున్నదే.
అవును. అవును.
అయితే నేను ఈ మధ్య కాలంలో విన్నాను, వినాయకుడితో పాటు మనం హనుమంతుల వారిని కూడా ఆరాధించాలి మొదటగా అని చెప్పి నేను విన్నాను. ఇది నిజమేనా? అసలు హనుమంతుల వారిని ఎందుకు ఆరాధించాలి వినాయకుడితో పాటు?
మనకి కలియుగంలో కలియుగే కపి వినాయక అని పద్ధతి ఉంది. ఏంటి అంటే మన కలియుగంలో ప్రథమమైనటువంటి దైవం వచ్చేసి వెంకటేశ్వర స్వామి. కలియుగం మొత్తానికి కూడాను వెంకటేశ్వర స్వామి మెయిన్. అయితే విఘ్నాలు కలగకుండా ఉండాలి మనకి ఈ కలియుగంలో. అన్ని యుగాల కంటే కూడా కలియుగంలో అనేక రకాలైనటువంటి విఘ్నాలు కలుగుతూ ఉంటాయి. అటువంటి విఘ్నాలన్నిటినీ తీసివేసేవాడు మనకు మొదటి నుంచి కూడా లెక్క వేస్తే వినాయకుడు కదా. విఘ్నాన్ని తీసేసేవాడు వినాయకుడు కాబట్టి కలియుగంలో ఎక్కువగా విఘ్నాలు కలుగుతాయి కాబట్టి ఆయన పూజించాలి. కపి అంటే హనుమంతుల వారు. హనుమంతుల వారిని ఎందుకు పూజించాలి అంటే కలియుగంలో భయాలు ఎక్కువ, రకరకాల భయాలు.
అవును,
చిన్నపిల్లలు కూడా రాత్రిపూట లేచి ఉలికి పడుతుంటారు, ఎందుకు పడతారో తెలియదు.
అవునండి, తెలీదు.
అనేక రకాల పీడకలలు వచ్చి ఆ పీడకలలో మనమైనా సరే చాలా పెద్దవారి దగ్గర నుంచి లెక్క వేస్తే చిన్న పిల్లవాళ్ళ వరకు కూడాను కొన్ని కొన్ని కళల్లో భయం ఎక్కువయ్యి మనం ఉలికిపడి లేచి ఒకసారి కూర్చోవడం, మంచినీళ్ళు తాగడం, ఆ భయాన్ని తగ్గించుకోవడానికి రిలాక్స్ అవ్వడం చేస్తూ ఉంటాం కదా.
అవును, కొన్ని సందర్భాల్లో భయపడతాం. అవునండి, అవును.
అందుకే అటువంటివి జరగకుండా ఉండాలి అంటే హనుమంతుల వారిని పూజించాలి. అందుకే కలియుగంలో కపి వినాయక అని చెప్తారు. కలియుగంలో ఇటు వినాయకుణ్ణి అటు హనుమంతుల వారిని ఇద్దరిని కనుక పూజించినట్లయితే విఘ్నాలు తగ్గిపోతుంటాయి, భయాలు పోతుంటాయి.
అంటే తొలి పూజ హనుమంతుడికి అని లేదు, కానీ మనం మామూలుగా నిత్యం పూజించే విధానంలో హనుమంతుణ్ణి ఆరాధించాలి.
తొలి పూజ హనుమంతుడికి అని ఎక్కడా లేదు. కాక మనము ఎటువంటి పూజా కార్యక్రమం మొదలుపెట్టినా సరే, అది చిన్నది కానివ్వండి, మన వివాహాలు లాంటి పెద్దవి కానివ్వండి, దేంట్లో అయినా సరే మనం గణపతి ప్రార్థన, గణపతి పూజ అనేది ఖచ్చితం.
అవును.
ఇటు శుభకార్యాలు కావచ్చు, అశుభకార్యాలు కావచ్చు. అశుభకార్యాల్లో కూడా మనము శ్రీ మహాగణాధిపతయే నమః అని తలుచుకున్న తర్వాతనే ఆ కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేస్తాం అశుభకార్యాల్లో కూడా.
ఓకే ఓకే.
ఇక్కడేమో మనం డైరెక్ట్ పూజ చేస్తాము గణపతిని పెట్టుకొని.
అవునండి. హ్మ్.
ఇలా చేసే ఆచారం మనకి. ఎందుకంటే ఆ శుభకార్యంలో కూడా ఆ ప్రేత అంటే ఆ చనిపోయిన వ్యక్తి ఆత్మ ఎక్కడ ఇబ్బంది కలగకుండా, ఈ చేసేవాడికి ఎక్కడ విఘ్నాలు కలగకుండా జాగ్రత్తగా చేయగలిగితే ఆత్మ తరించిపోతుంది.
హ్మ్. హ్మ్.
దానికోసంగా అక్కడ ఆత్మ తరించిపోవడం కోసంగా వీడు చేసేటువంటి వాడు కొడుకు ఎవరైతే ఉన్నారో అతను ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా చాలా జాగ్రత్తగా చేయగలిగితేనే కదా తరించిపోయేది.
హ్మ్. అవును. అవును.
అలా జరగాలి అని గణపతిని తలుచుకుంటాము.
హ్మ్.
ఈ పెళ్ళిళ్ళు ఇతర శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రతి వాటిల్లో కూడా మళ్ళీ సేమ్ విఘ్నాలు కలగకుండా ఆ శుభకార్యం నిర్విఘ్నంగా సాగుతూ ఎప్పుడూ కూడా మన ఇంట్లో ఈ శుభకార్యాలు ఇట్లా జరుగుతూ ఉండాలి అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకు వివాహం అయింది, మన పిల్లలకు వివాహం అయింది, వాళ్ళ పిల్లలకు ఇలా శుభకార్యాలు జరుగుతూ ఉండాలి అంటే వంశం వృద్ధి కావాలి నా ఇంట్లో ఎప్పుడు కూడా ఆయన ఆశీర్వచనం తీసుకొని చేస్తుంటాము ఏ శుభకార్యమైనా కానీ.
హ్మ్. శుభం.
ఉదాహరణకు నేను పెళ్ళి చెప్పాను, సత్యనారాయణ వ్రతం చేస్తే నా ఇంట్లో ఎప్పుడు కూడా ఈ వ్రతాలు జరుగుతూ ఉండాలి, భగవత్ ఆతిథ్యం నేను ఇస్తూ ఉండాలి, భగవత్ ఆశీర్వచనం నేను తీసుకుంటూ ఉండాలి అని మనం ముందుగా వినాయకుడి ఆశీర్వచనం తీసుకుని ఆయన్ని పూజించుకొని మనము మిగతా దేవతను పూజిస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈ కలియుగంలో ఎక్కువగా మనం ఈ ఇద్దరిని పూజిస్తూ ఉంటాము.
హ్మ్.
ఇంకా చెప్పాలి అంటే హనుమంతుల వారి గురించి చెప్పాలి అంటే హనుమతి వ్రతం అని ఒకటి ఉంది, వ్రతం ఉంది.
వ్రతం కూడా చేస్తారండి? ఆ!
మనకి సత్యనారాయణ స్వామి వ్రతాలు, వైభవలక్ష్మి వ్రతాలు ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును. అవును.
అలానే స్వామివారికి హనుమంతుల వారికి కూడా వ్రతం ఉంది.
హ్మ్.
ఆ వ్రతం ఈ మార్గశిర మాసంలో వస్తుంది.
ఎవరు ఆచరించాలండి ఈ వ్రతాన్ని?
ఈ వ్రతాన్ని ఎక్కువగా ఆ యొక్క హనుమత్ ఉపాసన తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో మూలమంత్రాన్ని గురువు ద్వారా తీసుకొని ఆ గురువు ఏది చెప్పాడో దాన్ని లక్షల లక్షలు చేసి ఆ యొక్క వ్రతాన్ని చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు హనుమంతుల వారు అనగానే బ్రహ్మచారి అని అంటూ ఉంటాము.
అవును,
అయితే ఎక్కువగా ఆరాధించే విషయానికొస్తే ఎవరమైనా ఆరాధిస్తాము. మనం పెళ్ళైన వారమా, కాని వారమా ఇదంతా ఏం చూడము ఆరాధన విషయంలో.
ఉండదు.
కానీ ప్రత్యేకించి ఆయన ఉపాసన తీసుకోవాలి అనంటే మనం బ్రహ్మచారులే తీసుకోవాలి, మగవారు అలా ఏముండదా?
అలా ఏం లేదు, అలా ఏం లేదు, అలా ఏం లేదు.
హ్మ్.
హనుమంతుడు బ్రహ్మచారి అని చెప్పబడ్డది.
హ్మ్. హ్మ్.
కానీ హనుమంతుల వారికి సువర్చల అని భార్య ఉంది.
ఉంది.
సువర్చల సహిత హనుమంతులు అని చెప్పి చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఆయనకు వివాహం అయింది, అయినా కానీ ఆమెని లోపల తన లోపల నింపుకొని, ఇప్పుడు శివుడు అర్ధ శరీరాన్ని పార్వతికి ఇచ్చి ఎలా ఉన్నారో, విష్ణువు లక్ష్మీదేవిని గుండెల్లో పెట్టుకొని ఎలా ఉన్నారో, అలానే హనుమంతుల వారు కూడా తన ఆ యొక్క అమ్మవారిని తన లోపల శక్తి రూపాన్ని మొత్తం కూడాను తన లోపల నిలుచుకొని అలా తపస్సు చేసుకుంటూ ఉన్నారు.
ఆ! హ్మ్. హ్మ్. అవును. సువర్చలాదేవిని. హ్మ్. హ్మ్.
అలా హనుమంతుడికి పెళ్ళయింది, సువర్చల అనే భార్య ఉంది. ఆమె సూర్యుడి యొక్క కూతురు.
హ్మ్. హ్మ్.
సువర్చల అంటే మనం హనుమంతుడిని పూజించటం వల్ల ఏమవుతుంది అంటే ఆ అమ్మవారి అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది.
ఆహా! హ్మ్.
అంటే సువర్చల అంటే మంచి వర్చస్సు కలుగుతుంది. అంటే ముఖంలో అబ్బా చూడగానే ఎంత బాగున్నాడు, ఎంత బాగుంది, వీళ్ళు మంచి లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది, ఇలాంటి పదాలు మనం వాడుతూ ఉంటాం కదా.
హ్మ్. అవును. అవునండి.
హనుమంతుడిని పూజించడం వల్ల అటువంటివన్నీ కూడాను మనకు కలుగుతూ ఉంటాయి. ఆ అమ్మవారి అనుగ్రహం ఆ విధంగా మనకు వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ వ్రతము విషయానికొస్తే ప్రత్యేకించి ఉపాసనా పరులు మాత్రమే అన్నారు కదా! మరి ఈ వ్రతానికి ఖచ్చితంగా ఒక నిర్దిష్టమైన సమయము అంటే మనకు సత్యనారాయణ స్వామి ప్రత్యేకించి ఇలాంటి సమయంలో చేయాలి. ఆహ్, కార్తీక మాసంలో ఇవి శివుడు ఆరాధనలు, శ్రావణ మాసంలో అమ్మవారి వ్రతాలు ఇలా అంటాం కదా! మరి ఈ వ్రతానికి కూడా నిర్దిష్టమైన సమయం ఏదైనా ఉందా?
ఈ మార్గశిర మాసంలో హనుమంతుల వారిని శుద్ధ త్రయోదశి నాడు చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఆహా!
ఆ రోజు ఆ రోజే ఎందుకు చేస్తూ ఉన్నారంటే అమ్మవారిని అంటే సీతాదేవి అశోకవనంలో ఉంది కదా, ఆ రోజు చూశాడు.
హ్మ్. ఆ!
ఈ మార్గశిర మాసంలో శుద్ధ త్రయోదశి నాడు అశోకవనానికి వెళ్ళి అమ్మవారిని చూసి అమ్మవారితో సంభాషణ చేసి కుశల ప్రశ్నలన్నీ అడిగి అక్కడ వాతావరణాన్ని మొత్తం కూడాను పసిగట్టి దాన్ని జాగ్రత్తగా రాముల వారికి చేర్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ రాముల వారి విశేషాలన్నీ అమ్మవారికి చేర్చాడు, చెప్పాడు.
హ్మ్.
అటువంటి రోజు అంటే మొట్టమొదటిసారి సీతమ్మ వారిని హనుమంతుడు చూసింది అప్పుడే.
ఓకే.
ఒకటి అంటే ఇక్కడ కుశలం అంటే రాముడు బాగానే ఉన్నాడు, నువ్వు దిగులు పడాల్సిన పని లేదు, నీవు లేని లోటు తప్ప ఆయనకి ఏదీ లేదు, నీ గురించి ఆలోచిస్తున్నాడు, ఆయన ఆరోగ్యంగా అన్ని రకాలుగా బాగున్నాడు అని చెప్పేసి ఆయన యోగక్షేమాలు మొత్తం కూడా అమ్మవారికి తెలిపి ఆయన దూతగా నేను వచ్చాను అని చెప్పేసి తెలిపితే ఆమె ఆనందపడ్డది.
హ్మ్. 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 హ్మ్.
అమ్మ నా జాడ ఇన్నాళ్ళకైనా కనుక్కునేవారు వచ్చాడు, నా రాముడు పంపించాడు అని చెప్పి ఆమె ఆనందపడ్డది.
అవును. హ్మ్.
కాబట్టి ఆ రోజున ఈ హనుమతి వ్రతాన్ని చేస్తాం. ఎవరైతే ఆ యొక్క హనుమంతుడిని ఆ రోజు ఆరాధిస్తారో వాళ్ళకు శోకాలన్నీ కూడా తీరిపోతాయి.
హ్మ్.
మన ఈ కలియుగంలో మనకున్నటువంటి కష్టములు, శోకములు, ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ రోజు హనుమంతుల వారిని ఆరాధించటం వల్ల ఇవన్నీ కూడా తీరిపోతాయి.
అవును. హ్మ్. ఇప్పుడు ఉపాసన పరులు మాత్రమే ఈ వ్రతం ఆచరించాలి ఆ రోజున.
ఖచ్చితంగా ఉపాసనా పరులు ఆచరించాలి.
మరి మిగతా వాళ్ళందరికి కూడా ఒక మంచి అంటే మేము స్వామివారిని ఆరాధించాలి, ఆయన అనుగ్రహం పొందాలి అనుకునేవారు నార్మల్‌గా పూజ అదంతా చేసుకోవాలి అనంటే ఏ రకంగా చేసుకోవచ్చంటారు?
మనకి ఉపాసనా పరులు ఎవరైతే వ్రతం చేస్తున్నారో వారి సన్నిధిలో ఉండి మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే పది మందిని పిలుచుకుంటే వాళ్ళు కూర్చొని కథ విని అన్నీ చేస్తారు కదా, తీర్థప్రసాదం తీసుకోవడం ఇదంతా చేస్తారు కదా.
హ్మ్. అవునండి. హ్మ్.
ఆ విధంగానే ఉపాసనా పరులు ఉన్నటువంటి వారు ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటే వారి సన్నిధిలో ఉండి ఆ వ్రతం అయిందాకా ఉండి స్వామివారి హారతి తీసుకొని స్వామివారి అక్షింతలు శిరస్సును ధరించి తీర్థప్రసాదాలు తీసుకున్నట్లయితే ఉపాసనాపరుడికి ఎంత ఫలితం అయితే వస్తుందో సేమ్ టు ఆ ఫలితాన్ని వీరు కూడా పొందుతారు.
హ్మ్. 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 ఓకే. లేదు ఒకవేళ అలాంటి వ్రతం ఎక్కడా జరగట్లేదు, మాకు ఆ అవకాశమే రాలేదు, మేము అక్కడ వినటానికి కానీ, ఆ తీర్థ ప్రసాదాలు తీసుకోవడానికి కానీ అను అనుకుంటే కనుక ఆలయంలోకి వెళ్ళి మనం చేసే కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా? లేదంటే ఇంట్లో చేసుకునేవి ఏమైనా ఉన్నాయా?
ఆలయంలోకి వెళ్తే ఆలయంలో స్వామివారికి సింధూరాభిషేకము, స్వామివారికి అప్పాలంటే బాగా ఇష్టం.
హ్మ్. ఆహా!
అప్పాలు. ఆ అప్పాలు నివేదన చేయడము,
హ్మ్.
సింధూరంతో అభిషేకము, ఆకు పూజ, అన్ని రకాలుగా స్వామివారికి మనం ఏదైతే హనుమంతుడికి ఇష్టమో అన్ని ప్రదక్షిణ నమస్కారాలతో సహా అన్నీ హనుమంతుడికి ఆ రోజు చేసుకున్నట్టయితే విశేషమైన ఫలితాన్ని స్వామివారు అందిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా రోజుల్లో ఇచ్చిన దానికంటే రెట్టింపు ఫలితాన్ని ఆ రోజు మనకు అందిస్తారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏ వర్ణం వారైనా సరే హనుమంతుడిని ఆరాధించవచ్చు.
హ్మ్.
బ్రహ్మచారి పూజించాలి అనేది నియమం లేదు.
హ్మ్.
ఇంకొకటి, హనుమంతుడి మీద ఒక చిన్న దుష్ప్రచారం జరుగుతుంది. ఏంటి అంటే హనుమంతుడి పాదాలకు నమస్కారం చేయవద్దు, సాష్టాంగ నమస్కారం కానీ ఆడవారైతే మోకాళ్ళ మీద ఒరిగి నమస్కారం చేస్తూ ఉంటారు.
అవునండి. అసలు ఎదురుగా కూడా ఉండకూడదు అని చెప్పి కూడా అంటారు కదా!
అది లేదు అసలు, అది ఆ మాట ఉత్తమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే హనుమంతుల వారు లంకలోకి వెళ్ళినప్పుడు అనేక మంది రాక్షసుల్ని కాళ్ళతో కూడా తొక్కి చంపారు.
ఆ! ఆ!
అందువల్ల ఆయన కాళ్ళ కింద రాక్షసులు ఉంటారు, నమస్కారం చేస్తే రాక్షసులకు నమస్కారం చేసినట్టే అవుతుందంటారు. మనం చేసేది రాక్షసుడికి కాదు కదా, స్వామివారికి చేస్తున్నాం.
హ్మ్. అవును. స్వామివారికి.
స్వామివారికి ఎందుకు చేస్తున్నాం?
హ్మ్.
మనలో ఉన్న కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలను తీసివేసి ఆ రాముడి యొక్క అనుగ్రహం, లేదంటే ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని నాకు ఇవ్వు స్వామి అని చెప్పి చేస్తున్నప్పుడు ఆయన అదే ఇస్తాడు.
హ్మ్.
ఆయన మనల్ని తొక్కిపట్టి చంపుతాడు అనటం కానీ, లేదు రాక్షసులకు మనం పూజిస్తున్నాం అనటం, మనలో ఉన్నటువంటి రాక్షసత్వాన్ని ఆయన తొక్కి చంపుతాడు.
హ్మ్. హ్మ్.
తద్వారా మనలో ఆధ్యాత్మికత పెరిగి ఆ యొక్క స్వామివారి యొక్క కీర్తి అనుగ్రహం అన్నీ కూడాను మనకు కలిగి స్వామివారిలో ఐక్యమైపోయే అవకాశం ఉంటుంది.
అనుగ్రహం. హ్మ్. హ్మ్. మామూలుగా హనుమంతుల వారి విషయానికొస్తే ఎక్కువగా ఆయనకి ప్రదక్షిణలు చేయటం ఎక్కువగా చూస్తూ ఉంటాము. ప్రత్యేకించి ఆయనకు ప్రదక్షిణలు చేయాలి అనంటే ఏదైనా మనం సంకల్పం చెప్పుకున్నాము అంటే ఎన్ని ప్రదక్షిణలు చేయొచ్చంటారు?
కనీసంగా ఐదు, పదకొండు ఇలా చేసుకుంటే సరిపోతుంది.
ఐదు ప్రదక్షిణలు సరిపోతాయి. హ్మ్. హ్మ్.
కనీసంగా ఐదు, ఐదుకు తగ్గొద్దు, పదకొండుకు పెరిగినా పర్వాలేదు.
ఓకే. ఆ!
ఐదుకు తగ్గకుండా మీరు వెయ్యి ఎనిమిది లక్ష ఎనిమిది చేసినా పర్వాలేదు, చివరికి పెంచుకుంటూ వెళ్ళొచ్చు, కానీ తగ్గొద్దు.
చేయొచ్చు. హ్మ్. ఆహా!
ఒకటి
అయితే మళ్ళీ ముఖ్యంగా హనుమంతుల వారికి తమలపాకుల మాల అని, వడమాల అని చెప్పి కూడా వేస్తుంటారు. ఇప్పుడు ఏ భగవంతుడికైనా మనం ఆహ్, ఏదైనా పదార్థం ఉంటే నివేదన చేస్తాం ప్రసాదంగా, కానీ దాన్ని మెడలో హారంగా వేయటం అయితే చాలా తక్కువగా చూస్తుంటాం. మరి ఆ వడమాలని నైవేద్యంగా నివేదన చేయకుండా స్వామివారికి ఎందుకు మాలగా వేస్తారు?
అక్కడ నివేదన చేస్తారు, మాలగా కూడా వేస్తారు.
హ్మ్. ఎందుకనండి?
ఎందుకని అంటే స్వామివారికి అదొక అలంకరణగా వేస్తూ ఉంటారు ఒక రకంగా చెప్పాలి అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, ఆ స్వామివారు ఆ వడ ఏదైతే ఉందో అప్పా ఎక్కువ శాతం ఆయనకు అప్పాలు ఎక్కువ ఇష్టం.
హ్మ్.
వడలు ఎందుకు ఇస్తారంటే వడలు అనే అనేది ఏమవుతుందంటే రాహువుకు సంకేతం.
హ్మ్.
రాహు దోషం ఉన్నటువంటి వారు ఈ యొక్క హనుమంతుల వారికి వడమాల చేసి కనుక వేసినట్లయితే దాన్ని మళ్ళీ అందరికీ పంచుతారు, అక్కడ ఉన్న వారందరికీ
హ్మ్. అవును. అవును. మరి అది మనం ఒక గ్రహానికి సంబంధించిన దోష నివారణకు చేస్తున్నది కదా! ప్రసాదంగా పంచిపెడితే వాళ్ళకేం దోషం వర్తించదా?
అంటుకుంటూ అంటే ఇది కొంచెం వారికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అది చాలామందికి తెలియక, కాకపోతే స్వామివారి ప్రసాదంగా మనం స్వీకరిస్తున్నాం కాబట్టి మనకిలో ఉన్నటువంటి దోషం ఉన్నా కానీ అది తీసేసే అవకాశం కూడా ఉంటుంది.
ఆ! హ్మ్. ఇప్పుడు ఆ వడలు గూడా సంఖ్య ఏమైనా చూసుకోవాలా అండి?
నూట ఎనిమిది పైన సంఖ్య.
నూట ఎనిమిది. హుహు. హ్మ్.
మెడలో అలంకరణగా వేస్తూ ఉంటారు ఆ స్వామివారికి ఎక్కువగా.
హ్మ్. తమలపాకుల విశేషం ఏంటండి?
తమలపాకు కూడా అంతే. తమలపాకు ఏంటయ్యా అంటే ఆయన అంతా వనంలో తిరుగుతూ ఉంటాడు కదా, అది ఇది పీకి చేస్తూ ఉంటాడు.
హ్మ్.
తీగ ఆ తమలపాకులో ఉన్నటువంటి మాధుర్యం ఆయనకు బాగా ఇష్టం.
హ్మ్. హుహుహు.
అందుకని ఆయనకు తమలపాకు పూజ, తమలపాకు దండ ఇవి వేస్తూ ఉంటారు.
హ్మ్.
మనం కూడా చూడండి, తమలపాకు వాసన ఒరిజినల్ తమలపాకు అయితే చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఈ హైబ్రిడ్ తమలపాకులు అవి వస్తే అవి అంత రుచి ఉండవు, వాసన ఉండదు.
అవును. <chuckles> అవును.
కానీ ఒరిజినల్గా అది ఇట్లా నలిపి వాసన చూస్తేనే అసలు మనకు వచ్చేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని ఆ యొక్క సుగంధమైనటువంటిది ఆయనకు బాగా ఇష్టం.
పరిమళం ఇష్టం కాబట్టి.
అందులో హనుమంతుల వారు కొంత మారుతి రూపంలో కూడా తిరుగుతూ ఉంటారు కదా, ఆ చేష్టలు కొంత చూపిస్తూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్. <chuckles>
కాబట్టి హనుమంతుల వారికి తమలపాకు పూజ బాగా ప్రత్యేకించి ఆయనకొక్కరికే చెప్పబడ్డది.
హ్మ్.
ఏ దేవుడికి కూడా మళ్ళీ తమలపాకు పూజ లేదు.
హ్మ్. అవును.
తమలపాకులు ఎంతసేపు తాంబూలంగా ఇస్తాం భగవంతుడికి, కానీ ఆయనకు మాత్రం ఇదంతా కూడా చేస్తూ ఉంటారు.
తాంబూలంగా ఇస్తాం. హ్మ్. సంతోషమండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు.
మంచి నారసింహ.
ధన్యవాదాలు.